ఫ్రెండ్స్, ఇక్కడ ఒక అబ్బాయి తన చేతిని నల్లటి సముద్రంలో ముంచుతాడు. అంతే, ఒక వింత సంఘటన జరుగుతుంది. ఒక అమ్మాయి చూస్తుండగా సముద్రం లోపల నుంచి రంగురంగుల సముద్ర గుర్రం బయటకు వస్తుంటుంది. అది తల ఊపుకుంటూ అబ్బాయి దగ్గరకు వస్తుంది. కానీ అబ్బాయికి భయం ఉండదు. అది తనకు చాలా రోజుల నుంచి తెలిసినట్టుగా ఉంటుంది. అప్పుడు అబ్బాయి తన ఫ్రెండ్ తో అక్కడ నిలబడిన అమ్మాయితో చెప్తుంటాడు, ఈ సముద్ర గుర్రం మీద ఎవరు కూర్చుంటే అది వాళ్ళని వాళ్ళ గమ్యస్థానానికి చేరుస్తుంది అని. వాళ్ళందరూ తమ సామాన్లు తీసుకుని సముద్ర గుర్రం మీద ఎక్కుతారు. కానీ ఎవరికి ఊహించిన విషయం ఏమిటంటే ఆ గుర్రం వేగం అంత భీకరంగా ఉంటుందని. కాసేపట్లోనే ఆ సముద్ర గుర్రం వాళ్ళని ఒక బోట్ దగ్గరకు చేరుస్తుంది. వాళ్ళు బోట్ క్యాబిన్లోకి వెళ్లి అక్కడున్న వాళ్లను కాపాడే ప్రయత్నం చేస్తుండగా అకస్మాత్తుగా ఒక రాక్షసుడు లోపలికి వస్తుంది. కొందరు పరిస్థితి చెడిపోతుందని గ్రహించి బయటకు పారిపోయేందుకు ప్రయత్నిస్తుంటారు. కానీ మరో రాక్షసుడు వాళ్లను గుర్తిస్తుంది. ఆ దృశ్యం చూసి కొందరు భయంతో వెనక్కి పరిగెడతారు. కానీ మార్గంలో రాక్షసుడు వాళ్లను అడ్డుకుని త్వరగా జైల్లో బంధిస్తుంది. అయితే అక్కడున్న ఒక చిన్న అబ్బాయికి ఇది పెద్ద సమస్య కాదు. అతను ఒక రొట్టె తీసి స్టీల్ తలుపు చుట్టూ రాసేస్తుంటాడు. చూస్తుండగానే స్టీల్ తలుపు అదృశ్యమవుతుంది. ఇంకా ఏదో తప్పు జరిగిందని మిగతా వాళ్ళు గ్రహించేలోపు ఆ చిన్న అబ్బాయి తన స్నేహితులతో కలిసి బోట్ మీదకు పరిగెడతాడు. కానీ వాళ్ళు ఊపిరి పీల్చుకునే లోపే మరో భయంకరమైన దృశ్యం ఎదురవుతుంది. వాళ్ల బోట్ ను అసంఖ్యాక షార్క్లు చుట్టుముడుతుంటాయి. ఈ దృశ్యం చూసి అందరూ బోట్ ను పిచ్చివాళ్లలా వేగంగా నడపడం మొదలెడుతుంటారు. కానీ కాసేపట్లోనే షార్క్ల సంఖ్య మరింత పెరుగుతుంటుంది. ఒక్క క్షణంలో బోట్ ను అన్ని వైపుల నుంచి చుట్టేస్తుంటాయి. ఏం చేయాలో అర్థం కాకముందే సముద్రంలో ఒక భారీ గుండం ఏర్పడుతుంది. అన్ని షార్క్లు ఆ గుండంలోకి వెళ్లిపోతుంటాయి. అప్పుడు వాళ్ళు ఆ రాక్షసాన్ని గుర్తిస్తారు. అది ఉత్తర సముద్ర రాక్షసుడు కారి వరిష్ట. ఆ నీటిలోని ముళ్లలాంటి రెక్కలు షార్క్లు కావు, అవి ఆ రాక్షసుడి దంతాలు. ప్రతిస్పందించేలోపే చాలా ఆలస్యమైపోతుంది. ఆ చిన్న బోట్ ఆ భీకర రాక్షసం నోటి వైపు వేగంగా వెళ్లిపోతుంది. ముగ్గురు బోట్ రైలింగ్ ను గట్టిగా పట్టుకుని ఉండగలుగుతుంటారు. ఆ లోతైన సముద్ర రాక్షసుడు వాళ్లను క్రూరంగా తన నోటిలోకి లాగేస్తుంటుంది. కానీ మంచి విషయం ఏమిటంటే భీకరమైన గుండీలు ఉన్నప్పటికీ వాళ్ళు సుఖంగా రాక్షసుడి కడుపులోకి చేరుతారు. చుట్టూ చూస్తే అక్కడ విమానాలు, చిన్న బోట్లు కనిపిస్తుంటాయి. వాళ్ళు త్వరగా శబ్దం వచ్చే దిశగా వెళ్తుంటారు. అక్కడ ఒక యుద్ధ టాప్ షిప్ కూడా లోపలికి లాగబడినట్టు చూస్తుంటారు.